40 ఏళ్లు దాటిన పెళ్లి కాని హీరోయిన్లు చాలా మంది ఉన్నారు. అందులో ముందుగా మాట్లాడుకోవాల్సింది త్రిష గురించి. హీరోయిన్ గా త్రిష దాదాపు 20 ఏళ్లకు పైగా కొనసాగుతుంది. ప్రముఖ నిర్మాత వరుణ్ వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుని నిశ్చితార్థం చేసుకుంది. కానీ అకస్మాత్తుగా వచ్చిన విభేదాలతో అది బ్రేకప్ అయ్యింది. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ అనుష్క కూడా ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. 43 ఏళ్లు వచ్చిన AnushkaShetty పెళ్లి గురించి క్లారిటీ ఇవ్వలేదు. టాలీవుడ్ లో సూపర్ హిట్ సినిమాలు చేసిన టబు 53 ఏళ్ళు వచ్చిన ఈ హీరోయిన్ ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఇప్పటికీ ఒంటరి జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది టబు. మరో టాలీవుడ్ హీరోయిన్ నగ్మా తెలుగులో చిరంజీవి, బాలయ్య, రజనీకాంత్, కమలా లాంటి స్టార్ హీరోల సరసన సూపర్ హిట్ సినిమాలు నటించి మెప్పించింది నగ్మా. హీరోయిన్ అవకాశాలు తగ్గిపోయిన తర్వాత ఇండస్ట్రీకి దూరం అయిన నగ్మా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. 50 ఏళ్లు దాటిన నగ్మా బ్యాచులర్ లైఫ్ ని హ్యాపీగా లీడ్ చేస్తుంది. కేరళకు చెందిన నటి సితార తెలుగు సినిమాలు హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. ఇప్పటికీ తెలుగులో తల్లి పాత్రలు చేస్తున్న 52 ఏళ్ల నటి సితార ఇంకా పెళ్లి చేసుకోలేదు. తెలుగు, తమిళ భాషల్లో పాపులర్ అయిన నటి కౌసల్య 43 ఏళ్లు వచ్చినప్పటికీ ఇంకా పెళ్లి చేసుకోలేదు. అలాగే 40 ఏళ్లు దాటిన చాలా మంది హీరోయిన్లు పెళ్లి చేసుకోకుండానే ఉన్నారు. సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ ని సబ్స్క్రైబ్.